దుమ్ము దులిపోయే
ఏం మామా సత్యవతి పవిత్ర ధాతరాష్ట్రులను పాండవులకు సంధి గావించి ఈ రాజలోకమెల్లా కాపాడమని నీ వద్దకు పాండవ దూతగా వచ్చి తినిగా బావా.
చెప్పు.
తమ్మని కొడుకులు సగపాలి మనిరి అటుల ఇష్టపడరేమి ఐదుళ్ళు మనిరి ఐదుగురకు ధర్మముగా మీకు తోచినట్టు మలుపుము వాడే మామా.
అతిథులు గారు.
ఏ ఇత్తులు?
అతిథులు గారు నీ ఎడల భక్తులు సుంఠలు గారు విద్యలం చతురులు మంచివారు రూపసంతతికిని తలలోని నాల్కలు అచ్యుతునకు గూర్చువారు రణసూరులు పాండవులు అట్టివారు అతి దీనులై అడగగా ఇక ఏటికి సంశయింపగం.
ఆహా. ఆహా.
ఆ, ఆ,
అబ్బా ఓస్మార్ బావా ఒక పద్యం పాడు కృష్ణ. అవును.